Hi hello welcome to J S R media. నా కోసం ఆ హీరో తన పొలం అమ్మి డబ్బులు ఇస్తానన్నాడు jagapathi babu అన్నారు. ప్రముఖ నటుడు jagapathi babu గతంలో ఓ ఇంటర్వ్యూలో తన కుటుంబ జీవితం, సినీ పరిశ్రమలోని స్నేహాల గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. కుటుంబం, పిల్లల పెంపకం గురించి మాట్లాడుతూ తన ఇద్దరు కుమార్తెలు ఎప్పుడు ఆర్థిక విషయాలపై తనతో చర్చించలేదని jagapathi babu తెలిపారు. తన పెద్ద కుమార్తె అయితే తమను సరిగ్గా పెంచలేదని, కావాల్సింది ఇచ్చి ఇష్టం వచ్చినట్లు వదిలేశారని, కొట్టి తిట్టి ఉంటేనే జీవితాన్ని నేర్చుకునేవారమని చెప్పిందని వివరించారు. ఈ మాటలు తనకు సంతోషాన్ని ఇచ్చాయని, ఎప్పుడు నువ్వు ఇలా చేశావని అలా చేశావని నిందించలేదని పేర్కొన్నారు. మనవడు లేకపోవడంపై తన తండ్రితో జరిగిన సంభాషణను గుర్తు చేసుకుంటూ తమ ముగ్గురు సోదరులకు ఐదుగురు ఆడపిల్లలు మాత్రమే ఉన్నారని, వారసత్వం గురించి ఆయన ఆందోళన చెందారని చెప్పారు. అయితే వీరమాచినేని కుటుంబం లేకపోతే ఏమవుతుంది, ఎవడికి పెద్ద తేడా ఉండదు, మనం ఫీల్ అవ్వడం కరెక్ట్ కాదు అని తాను తన తండ్రికి చెప్పానని తెలిపారు. తనకు వారసత్వంపై కోరికలు లేవని, కొడుకు ఉంటే హీరో చేసేవాణ్ణి అనే ఆలోచన కూడా లేదని స్పష్టం చేశారు. సినీ పరిశ్రమలో స్నేహాల గురించి ప్రస్తావిస్తూ పర్మనెంట్ శత్రువులు ఉంటారు, పర్మనెంట్ మిత్రులు ఉంటారు అనే సూత్రాన్ని గుర్తించుకుంటాను. అయితే తన జీవితంలో arjun sarja, jr ntr కొందరు వ్యక్తులు నిజమైన స్నేహితులుగా నిలుస్తారని తెలిపారు. ఒక దశలో తాను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తన పొలం అమ్మి డబ్బులు ఇస్తానని arjun sarja ఆఫర్ చేశాడని jagapathi babu గుర్తు చేసుకున్నారు. అదృష్టవశాత్తు ఆ పరిస్థితి అవసరం పడలేదని, కానీ అర్జున్ ఆ మాట గొప్ప మనసు చూపారని తెలిపారు. jr ntr కూడా తనకంటే చిన్నవాడైనా తన బాగోగులు చూసుకుంటానని ఆప్యాయతను వ్యక్తం చేశారు. స్నేహానికి ఒక పరిమితి ఉంటుందని, తన సొంత సమస్యలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ తమ గురించి మాత్రమే ఆలోచిస్తారని ఆయన చెప్పారు. వివేక్ ఓబ్రాయ్ సినిమా కోసం పూణే రమ్మని ఒక అమ్మాయికి ఆఫర్ రాగా తనకు ఏదో తేడాగా అనిపించి ఆమెను వెళ్ళొద్దని ఆపేశానని తెలిపారు. ఆ తరువాత మూడు రోజులకే ఆ ముఠా పట్టుబడిందని, కిడ్నాప్ చేసి కిడ్నాప్ చేసి మదన్ను చంపి పదిహేను మంది రేప్ చేసి పాకిస్తాన్కు పంపించాలనే ఎజెండాను కలిగి ఉన్నారని వెల్లడించారు. ఈ ఘటన తరువాత తనకు పాకిస్తాన్ నుండి బెదిరింపులు కూడా వచ్చాయని, అయితే తాను ఆ మహిళ కోసం నిలబడ్డానని చెప్పారు. నిజమైన పరిస్థితుల్లో మహిళలకు వంద శాతం మద్దతు ఇస్తానని ఆయన స్పష్టం చేశారు.